హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్. నిన్ననైతే ఇంకా పాపకి స్కూల్ ఉందనుకొని పొద్దున్నే లేచాను. లేచి పనులు స్టార్ట్ చేశాను. ఇంకా నేను లేచి పనులు స్టార్ట్ చేశానో లేదో ఇంకా పాపకైతే స్కూల్ లేదని మెసేజ్ వచ్చింది. ఇంకా అంటే నిన్న ఈరోజు రెండు రోజులు అయితే స్కూల్ లేదు. అసలు మా దగ్గర అయితే వర్షాలే పడట్లేదు. వర్షాలు పడుతున్నాయి అనేసి హాలిడేస్ ఇచ్చారు. అంటే పెద్ద పెద్ద సిటీస్లలో అయితే వర్షాలు బాగానే పడుతున్నాయి, కానీ మా దగ్గర అయితే మంచిగా ఎండ కొడుతుంది. సో ఇంక ఇక్కడైతే నేను స్టవ్ పైన స్టాండ్స్ అవన్నీ పెట్టుకొని ఇంకా పాల మీద మీగడ తీసేసి పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా దాని తర్వాత రైస్ కడుక్కుందాం అనేసి అయితే ఇంకా రైస్ అయితే తెచ్చి కడుగుతున్నాను. చెప్పాను కదా నేను స్కూల్ ఉందనుకొని పొద్దున్నే పనులు అయితే స్టార్ట్ చేశాను అనేసి. ఇంకా ఆ పనులు అయితే అలానే కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే పొద్దున్నే పనులు కంప్లీట్ అయిపోతే డే మొత్తం కొంచెం ఇల్లు సర్దుకునే పని ఉంది, అదైతే చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు పాపకి స్కూల్ ఉంటే పాపని స్కూల్కి పంపించగానే ఇల్లు మొత్తం సర్దుదాం అనుకున్నాను, కానీ ఇంకా స్కూల్ లేకపోయేసరికి ఆఫ్టర్నూన్ టైంలో సర్దుదాం అనేసి ఇంకా దాన్ని పోస్ట్ పోన్ చేశాను. ఇక్కడైతే నేను వంకాయ కర్రీ చేసుకుందాం అనేసి వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వాటర్లో సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత మనం అయితే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి కదా. ఈ వంకాయలేమో చూడడానికి చిన్నగా ఉన్నాయి, చూస్తేనేమో మొత్తం అంటే ముదిరిపోయినట్టున్నాయి. చూడ్డానికేమో లేతగా మంచిగా కనిపిస్తున్నాయి, కానీ చాలా వరకు అయితే ముదిరిపోయినట్టే ఉన్నాయి. ఇంకా బాగా ముదిరిపోయినట్టున్నవి అయితే తీసి పక్కకేస్తున్నాను. అవి కర్రీ చేసుకున్న అంత టేస్టీగా ఉండవు కదా, అందుకనేసి. సో మిగిలినవి అయితే మంచి మంచిగా ఉన్నాయి అయితే ఇట్లా కట్ చేస్తున్నాను. మా హస్బెండ్కి ఎందుకో ఈరోజు మార్కెట్లో ఇవి చూడగానే నచ్చాయంట. నచ్చి ఇంకా తను కూడా ఏరి ఏరి తీసుకొచ్చారంట. అంటే అక్కడ చూస్తే చాలా ముదిరిపోయినట్టే కనిపిస్తున్నాయంట. ఇంకా దాంట్లో ఇవి ఏరడానికే నాకు చాలా టైం పట్టింది అనేసి అన్నారు. సో కూరగాయలు కొనడంలో అయితే మా హస్బెండ్ కొంచెం నాకంటే బెటర్గా కొంటారు. నాకైతే తెలియదు కూరగాయలు ఎలా కొనాలి ఏంటి అనేసి అయితే మా హస్బెండే తీసుకొస్తారు వెజిటేబుల్స్ అయితే. ఇంకా ఫ్యూచర్లో నేను కూడా నేర్చుకోవాలి మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అలా తీసుకొచ్చుకోవడం అదంతా. ఇంక ఇక్కడైతే నేను వంకాయలు కట్ చేసుకునే గ్యాప్లో పాలైతే కాగాయి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నాను. పాపకి స్కూల్ లేదు కానీ మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంది. సో తనైతే వెళ్తారు ఆఫీస్కి. ఇంకా నేను కూడా అంటే వంట పని పొద్దున్నే చేసేసుకుంటాను. ఒక రైస్ ఒకటి తినేటప్పుడు పెట్టుకుంటాం, కానీ కర్రీ అదంతా అయితే ఇప్పుడే ప్రిపేర్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే టీ మరుగుతుంది చూసారు కదా. ఈ రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ కాకపోయేసరికి మా హస్బెండ్కి టీ ఎక్కువగా నచ్చట్లేదు. కానీ ఇంకా ఇది అయిపోయేసరికి ఎట్లనో అట్లయితే తాగేసేయాలి. ఇంకా టీ అయితే మరిగిపోయింది, కప్లోకి అయితే పోస్తున్నాను. ఎందుకు ఏ టీ పౌడర్ అయితే ఏంటి, దాంట్లో టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది కావచ్చు. నాకు టీ తాగను కాబట్టి పెద్దగా తెలియదు. మా ఆయనకైతే చాలా డిఫరెన్స్ తెలుస్తుందంట. నేను ఎంత మరిగించి చేసినా కానీ ఎందుకో టేస్ట్ రావట్లేదు అనేసి అయితే అంటున్నారు. ఇంకా నేనైతే ఇడ్లీ పెడదామనేసి ఫ్రిడ్జ్లోంచి అయితే ఇడ్లీ పిండి తీసుకొచ్చి దాంట్లోనైతే సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇంకా నేను చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయడం లేదు, నిన్న చేసిన చట్నీనే ఉంది, ఇంకా అదే సరిపోతుంది ఇప్పుడు ఇడ్లీలోకి అయితే.
సో, ఇంకా మా హస్బెండ్ ఎళ్ళాక కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇడ్లీ ప్లేట్స్‌కైతే నేను అంటే అన్నీ ఒకసారి కడుక్కొని ఇంకా దాంట్లోకైతే వేసుకుంటున్నాను. ఇడ్లీలు పెట్టేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయానండి. తర్వాత అయితే పాప, బాబు అయితే ముందే ఫ్రెష్ అయిపోయారు వాళ్ళిద్దరూ. కొంచెం ఎర్లీగానే లేచారు. ఇంకా లేవగానే వాళ్ళనైతే ఫ్రెష్ చేపిచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ ఆల్రెడీ రెడీ అవుతున్నారు ఆఫీస్‌కెళ్ళడానికైతే. నేనైతే ఈలోపు ఇడ్లీ పెట్టి ఫ్రెష్ అయ్యొచ్చాను. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయింది నేను వచ్చేలోపైతే. ఇంకా హై ఫ్లేమ్‌లోనే పెట్టేసాను. తొందరగానే ఉడికిపోయింది ఇడ్లీ అయితే. చూసారు కదా! కొంచెం పిండి ఎక్కువ ఎక్కువ పెట్టేసరికి ఇడ్లీలైతే ఒక దాంట్లోకి ఒక దాంట్లోకైతే మొత్తం ఇట్లా వచ్చేసింది. ఇంకా మొత్తం తీసైతే మా హస్బెండ్‌కి పెట్టేసాను. మా హస్బెండ్‌కి అయితే ఒక ఐదు ఇడ్లీలు అలా పెట్టాను. ఎందుకంటే తను తింటూ ఉంటే మా బాబు కూడా అడుగుతాడు అందుకనేసి. ఈరోజు ఇడ్లీలు ఏంటంటే కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి. పిండి ఇంకా కొంచెం మిగిలితే అది ఎటు కాకుండా అయిపోతదనేసి మొత్తం ఇంకా ఉన్నదంతా పెట్టేసాను. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా! నెమ్మదిగా తింటారు అనేసైతే. ఇంక ఇక్కడైతే ఇడ్లీ ఆహ్, ఇడ్లీలైతే తీసుకొని ప్లేట్‌లోకైతే పెట్టుకుంటున్నాను. చట్నీ అయితే ఇంకా కారం లేదు. అందుకనేసి ఇంకా పిల్లలకు ఇడ్లీ అయితే చాలా నచ్చింది ఈరోజు. ఇంకా మా ఆయనకైతే ఇక్కడ ఆరు వరకు పెట్టేసాను. బాబుకి కూడా తినిపించనేసి మళ్ళీ ఇన్ని తింటారా అని దిష్టయితే పెట్టకండి. ఇంకా ఇడ్లీలు పెట్టేసాకైతే చట్నీ కూడా పెడుతున్నాను. చట్నీ అయితే ఇంకా చెప్పాను కదా! నిన్నటిదే ఉంది. అదే అయితే పెడుతున్నాను. ఫ్రిడ్జ్‌లో పెట్టినా గానీ మంచిగానే ఉంది. ఒక్కొక్కసారేమో మొత్తం ఇట్లా రబ్బర్ రబ్బర్ సాగుతది. ఈరోజైతే బానే ఉంది. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందాకే అంటే వంకాయ ముక్కలైతే పొద్దున్నే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా! సో, ఇంకా వంకాయ కర్రీయే చేస్తాను. వంకాయ, టమాటా చేద్దాం అనుకున్నాను కానీ వంకాయ ముక్కల క్వాంటిటీ ఎక్కువుంది. ఓన్లీ వంకాయ ఫ్రైయే చేద్దామనేసి ఇంకా అనుకున్నాను. అనుకోనైతే ఇవి కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ కూడా ఇంట్లో ఒక్కటే ఉండే. ఆ ఒక్కటైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. రేపైతే ఇంకా బయట నుంచి మళ్ళీ ఆనియన్స్ అవన్నీ కూడా తీసుకొచ్చుకోవాలి. ఇంకా ఇవన్నీ కట్ చేయడం కంప్లీట్ అయిపోగానే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ ఏంటంటే కొంచెం కలర్ చూడండి డిఫరెంట్‌గా ఉంటది. ఎందుకంటే నేను మొన్న కార చేశాను కదా! సో, ఇంకా అదే ఆయిల్ నేనైతే యూజ్ చేస్తాను కర్రీస్‌లలోకి. చాలామందైతే ఆ ఆయిల్ పడబోస్తారంట. ఇంకా ఈ ఒకటేసారి ఆ కార చేసాం కదా! మళ్ళీ ఇప్పుడు కర్రీలోకి వాడుతున్నాను. మళ్ళీ డీప్ ఫ్రైకి అయితే వాడట్లేదు కదా! సో, ఇంకా అలా పడబోసుకుంటూ వస్తే ఎంతైనా పడవేయాల్సి వస్తదనేసి నేనైతే అంటే వాడతాను. అంటే వాడొద్దా అంతా అన్‌హెల్తీ అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. వాడొద్దు మరీ అన్‌హెల్తీ అంటే ఇంక నేను కూడా స్టాప్ చేయాలనేసి అయితే అనుకుంటున్నాను గానీ, ఇప్పటివరకైతే నేను యూజ్ చేస్తున్నాను ఆయిల్ అయితే. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే కొంచెం జీలకర్ర వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. దాని తర్వాత అయితే దీంట్లోకి పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. వంకాయ కర్రీ అయితే ఈరోజు సూపర్ వచ్చింది టేస్ట్ అయితే.
ఇంకా కొంచెం ముదిరిపోయినవైతే తీసి పక్కకేసానని చెప్పాను కదా! ఇంకా ఓన్లీ లేత వంకాయలే కాబట్టి ఈ ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. సో, ఇంకా నేను దీంట్లోకి పసుపు వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. మా మమ్మీ ఏంటంటే మేము చిన్నగున్నప్పుడు వంకాయ కర్రీలోకి పచ్చిమిరపకాయలు దంచి వేసేది కారం అయితే. ఆ కారం చాలా టేస్టీగా ఉండే. అంటే అట్లా వేస్తే కారము ఆ కర్రీ చాలా టేస్టీగా వచ్చేది. ఇంక ఇప్పుడు అలా ఎవరు దంచి వేసుకోవట్లేదు కదా! సోరకాయ కర్రీలోకి గానీ, ఇట్లా వంకాయ కర్రీలోకి గానీ పచ్చిమిర్చి ద ఆహ్, దంచి వేసేది. కర్రీ టేస్ట్ అయితే చాలా బా వచ్చేది. కాకపోతే ఇంకా ఇప్పుడు నార్మల్‌గా నేనైతే కట్ చేసి వేసాను గానీ కర్రీ టేస్ట్ అయితే బానే వచ్చింది. ఇంక ఇక్కడైతే నేను బ్రేక్‌ఫాస్ట్ చేద్దామనేసి అయితే ఇడ్లీ ప్లేట్స్‌లోకి పెట్టుకుంటున్నాను. అంటే ఇందాక బ్రేక్‌ఫాస్ట్ చేశామని చెప్పాను కదా! మా హస్బెండ్ చేసి వెళ్ళారు గానీ, నేను పిల్లలైతే చేయలేదు. మా హస్బెండ్ తింటూ ఉంటే పిల్లలకు కొంచెం తినిపించాడు గానీ, ఇంకిప్పుడైతే వాళ్ళకు పెట్టమనేసి అడిగారు. అందుకనేసి ఇద్దరు పిల్లల కోసం అయితే పెట్టిస్తున్నాను. ఇంక ఇది ఎలా చేశారో మీకు తర్వాత చూపిస్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే నేను కర్రీ మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడతది ఇట్లాంటి ఫ్రైస్‌లోకైతే. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. లాస్ట్‌లో అయితే ఇంకా సాల్టు, ధనియాల పొడి, కొంచెం కారం అయితే యాడ్ చేశాను. కారం అయితే చాలా తక్కువేసాను. పచ్చిమిర్చి వేసాను కదా! అందుకనేసి కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా వంకాయ ముక్కలు చూడండి నూనెలో అయితే ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కర్రీ అంతా కలుపుకొని ఒకటి, రెండు మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకున్నాను. ఆ కారం అదంతా కొంచెం పచ్చి ప ఛీ! పచ్చి వాసన పోయే వరకైతే కొంచెం ఉడికించుకున్నాను. ఇంకా లాస్ట్‌లో అయితే కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే చూడ్డానికే చాలా టెంప్టింగ్‌గా ఉంది కదా! టేస్ట్ కూడా అంతే బా వచ్చింది. ఇంకా ఇక్కడ చూసారు కదా! ఒక మినిట్ అలా ఉడికించుకొని ఫైనల్‌గా అయితే ఇంకా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి ఇంకా నేను కలపలేదు. డైరెక్ట్ ఇంకా వేసేసి మూత పెట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. అలానే మగ్గిపోతదనేసి. ఇంకా చెప్పాను కదా! మా పిల్లల్ని చూపిస్తా అనేసి చూసారు కదా! ఇడ్లీనైతే ఎలా చేశారో మొత్తం వాళ్ళైతే పిసికి పిసికి ఆగమాగం చేశారు. ఇంకా నేనైతే మళ్ళీ ఆ ప్లేట్లు తీసి సింకులో పడేసి ఫ్రెష్‌గా మళ్ళీ ఇడ్లీలు పెట్టేసి తినిపించేసాను. ఇడ్లీ కొంచెం ఎక్కువగానే చేశాను కదా ఈరోజు. ఇంకా అందుకనేసి అవి వేస్ట్ అయినా పర్లేదనేసి మళ్ళీ ఫ్రెష్‌గా అయితే ఇడ్లీలు తీసుకెళ్ళి బయట వాళ్ళను కొంచెం అటు ఇటు చూపిస్తూ అయితే తినిపించేసాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అంటే ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే నాకు పిల్లలతోనే సరిపోయింది. వీడియో ఎడిటింగ్ ఇంకా ఆ పనంతా సరిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ మూడున్నర అట్లా అవుతుంది టైం అయితే. ఇంకా 3:30కి నేనైతే కిచెన్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. నాకైతే ఈ క్లీనింగ్ ఎంత చేసినా గానీ అంటే ఎన్ని సార్లు చేసినా గానీ మళ్ళీ నాలుగు రోజులకే చేసినట్టే ఉండట్లేదు. మొన్నటి నుంచి క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలి అను ఫైనల్‌గా అయితే ఈరోజు క్లీన్ చేస్తున్నాను. ఇంకా కిచెన్ డీప్ cleaning వీడియో కూడా మొత్తం ఏం చూపించట్లేదు. అంతా ఇంకా క్లీన్ చేసిందంతా ప్రతిసారి చూపిస్తూనే ఉన్నాను కదా! మీకు బోర్ కొట్టు అంటే బోర్ కొడుతున్నట్టుంది. అందుకనేసి ఈసారైతే చూపించట్లేదు. కొంచెం ఈ సెల్ఫ్ సర్దే వరకైతే చూపించాను అంతే. ఇంకా వీడియో తీసుకుంటూ కూడా క్లీన్ చేశాననుకో చాలా టైం పడతది. అందుకనేసి ఇంకా నేనైతే ఈ ఫ్లెక్సీలు ఉన్నాయి కదా! అవైతే నీట్‌గానే ఉన్నాయి. కాకపోతే ఇంకొక సైడ్‌కి మొత్తం ఊడ్చి ఇంకొక సైడ్‌కయితే పెట్టేస్తున్నాను. ఒక సైడ్ ఆల్రెడీ కొంచెం డస్ట్ పట్టినట్టు ఉంటది కదా! అందుకనేసి ఈసారి ఇంకొక సైడ్ తిప్పైతే పెడుతున్నాను.
నెక్స్ట్ టైం ఇల్లు సర్దినప్పుడైతే ఇంకా అవి తీసి పిండేసి వేరేటివి అయితే వేస్తాను. సో, ఇంక ఇక్కడ చూసారు కదా! ఇక్కడైతే మొత్తం మళ్ళీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఈ డబ్బాలు అవన్నీ తూడ్చి మళ్ళీ ఎక్కడ ఉన్నాయి అక్కడైతే పెట్టేసుకుంటున్నాను. పెద్దగా డస్ట్ ఏం రాలేదు. కాకపోతే చూడ్డానికి ఎందుకో వస్తువులన్నీ ఒక దగ్గర ఉన్నట్టు అనిపించలేదు. అంత మెస్సీ మెస్సీగా అనిపించాయి. అందుకనేసి మళ్ళీ అన్నీ ఒక ఆర్డర్ వైస్‌గా అయితే పెడుతున్నాను. ఇంకా మా ఆయన కూడా అంటున్నాడు, ఎంత సర్దినా గానీ సర్దినట్టు ఉండట్లేదు. ఎంతైనా కబోర్డ్స్ ఉంటే నీట్‌గా ఉంటది కదా ఇల్లు అనేసి అయితే అంటున్నారు. కానీ ఇప్పుడు కబోర్డ్స్ పెట్టేంత బడ్జెట్ అయితే లేదు. ఇంకా ఉన్నదాన్ని నీట్‌గా సర్దుకోవడం తప్ప. కబోర్డ్స్ అంటే అంత ఈజీ కాదు కదా! ఇంక ఇక్కడైతే నేను మొత్తానికైతే ఈ ఇల్లు సర్దుతున్నప్పుడే కరెంట్ అయితే పోయింది. ఇంక ఎలానో అలా అయితే సర్దేశాను. ఇంకా సర్దడం మధ్యలోనే ఆపేసి మా ఆయన టీ అడిగితే తన కోసం అయితే ఇంకా టీ పెడుతున్నాను. పాలైతే స్టవ్ మీద పెట్టేసాను. ఇవైతే మరిగిపోయాయి. ఇంకా కొన్ని పాలు పక్కకు తీసి పెట్టి ఇంక దీంట్లోనే టీ పౌడరు ఇంకా షుగర్ అయితే వేస్తున్నాను. తనకైతే ఆఫీస్‌లో పనుంది ఈవినింగ్ టైంలో కూడా. నేను వెళ్తాను, నీ సర్దుకుని నువ్వు సర్దుకోగానే నాకు ఫస్ట్ టీ పెట్టు, ఇంకా నేను టీ తాగేసి వెళ్తాను. నేను వెళ్ళాక సర్దుకుందు అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా తన కోసం అయితే టీ పెడుతున్నాను. ఒక సైడు టీ అంటే ఈ టీ మరిగే గ్యాప్‌లో కూడా కొన్ని కొన్ని సర్దేటివి ఉంటే సర్దేశాను. పెద్దగా టైం ఏం పట్టలేదు ఈరోజు కిచెన్ సర్దడానికైతే. ఇంకా అన్నీ తోమడం అంటే లేట్ అయిపోతది కానీ ఏం తోమలేదు నేను. నీట్‌గా తూడ్చేసాను అంతే. పెద్దగా డస్ట్ అయితే ఏం రాలేదు కానీ కొంచెం అన్నీ రీఆర్డర్ అయిపోయాయి. అన్నీ ఆర్డర్‌లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే టీ మరిగిపోయింది. మా హస్బెండ్‌కి అయితే ఇంక కప్‌లోకి పోసిస్తున్నాను. మా పిల్లలేమో హాల్‌లో కూర్చొని ఆడుకుంటున్నారు. ఇంకా నేను సర్దుతుంటే కొంచెం డిస్టర్బెన్స్ అంటే డిస్టర్బ్ ఏం చేయలేదు. మా పక్కన పిల్లలొస్తే ఇంకా మా పిల్లలు వాళ్ళు కలిసి అయితే ఆడుకుంటున్నారు. సరే ఇంకా ఆడుకొని నా పని నేను చేసుకుంటా అనేసి అయితే చేసేసుకున్నాను. కిచెన్ మొత్తం సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బోళ్ళున్నాయి. ఈ బోళ్ళన్నీ అయితే తోమేసాను. ఇప్పుడు కడుగుతున్నాను. కొన్ని ఖాళీ అయిన డబ్బాలుంటాయి కదా! అవన్నీ కూడా మొత్తం తోముతున్నాను. తోమి అయితే మళ్ళీ వీటిలలో ఇంకేమన్నా స్టోర్ చేసుకునేటివి ఉంటే అయితే తూడ్చి దాంట్లో అయితే వేసేస్తాను. ఎప్పుడు ఖాళీ అయిన డబ్బాలు అప్పుడు తోముకుంటేనే బెటరు. అన్నీ ఒకసారి తోమాలంటే పెద్ద ఇంకా బర్డెన్ అయిపోతది. అందుకనేసి ఈరోజు నేను అన్నీ ఇంకా తీసి ఏం తోమలేదు. ఎప్పటివప్పుడు తోముకుందాం అన్నట్టే ఓన్లీ ఖాళీ అయిన వరకైతే తీసి తోమేస్తున్నాను. సో, ఈ బోళ్ళన్నీ కడిగి ఇంకా మళ్ళీ తర్వాత అయితే మీకు కిచెన్ ఎలా సర్దాను ఏంటి అనేది అయితే చూపిస్తాను. అంటే ఇంతకుముందు ఉన్నట్టే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు కానీ కొంచెం చూడ్డానికి నీట్‌గా కనిపిస్తది. ఇన్ని రోజులేమో కొంచెం అటు ఇటుగా ఉన్నాయి కదా! ఇప్పుడైతే కొంచెం నీట్‌గా అయ్యాయి. ఇంకా మీరు అందరూ నాకు తెలిసి శ్రావణ మాసం స్టార్టింగ్‌లోనే క్లీన్ చేసుంటారు. నేనైతే శ్రావణ మాసం స్టార్టింగ్‌లో ఏం క్లీన్ చేయలేదు. ఇప్పుడిప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నేను పోచమ్మలకు కూడా పెట్టేది ఉంది. ఇంకా పోచమ్మల ముందే క్లీన్ చేస్తున్నాను. మీరు పోచమ్మలు పెట్టుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇంకా అందరూ దాదాపు నిన్ననే పెట్టుకుంటున్నారు. కానీ నేనైతే పెట్టలేదు. ఇంకా నాకు వీలు కాలేదు. సో, నేనైతే ఫ్రైడే అన్న సండే రోజు అన్న పెట్టుకోవాలి పోచమ్మలైతే. మా సైడ్ అయితే శ్రావణ మాసంలో పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు. అంటే హైదరాబాద్ సైడ్ అటు సైడ్ అయితే ఆషాఢ మాసంలో పెట్టుకుంటారు. కానీ మా సైడ్ అయితే శ్రావణ మాసంలోనే పెట్టుకుంటాము.
ఇంకా నేను ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉంటే మా మమ్మీ ఫోన్ చేసింది. మా మమ్మీ వాళ్ళు పోచమ్మలు పెట్టుకుంటున్నారు. సో ఇంకా మా మమ్మీ ఏమో రమ్మని కాల్ చేసింది. పొద్దున్న నుంచి రెండు మూడు సార్లు ఫోన్ చేసింది. ఇంకా నేనైతే రానని చెప్పేశాను. ఎందుకో నాకు వెళ్ళాలనిపించలేదు. ఇంకా మా మమ్మీ ఫీల్ అవుతూ ఉంది, మీరు ఎందుకు వస్తారు, రమ్మంటే రారు, బతిలాడించుకుంటారు అది ఇదని ఇంకా ఫీల్ అవుతూ ఉంది. లేదు ఈయనకు పని ఉంది ఇంకా రాము అనేసి అయితే చెప్పాను. ఈవినింగ్ టైంలో కూడా చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే టీ తాగి వెళ్ళిపోయారు. ఇంకా తను ఖాళీగా ఉంటే ఒకవేళ వెళ్తే వెళ్ళే వాళ్ళం కావచ్చు, కానీ తను ఖాళీగా ఉండట్లేడు కదా, ఇంకా ఈ సాయంత్రం టైంలో కూడా వెళ్తున్నాడు కాబట్టి ఇంకా వీలు కాదు అనేసి అయితే చెప్పేశాను. ఇంకా మా మమ్మీ సరే అనేసి ఇంకా ఫోన్ అయితే కట్ చేసింది. కాసేపు మాట్లాడైతే పాపం కొంచెం ఫీల్ అయిపోయింది ఇంకా మేము వస్తలేము అనేసరికి. ఎవరికైనా ఉంటుంది కదా, పిల్లలు వస్తేనే వాళ్ళకి సందడి సందడిగా ఉంటుంది కదా. మేము వెళ్ళకున్నా కానీ మా పిల్లలు వెళ్తే చాలనుకుంటారు. కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో నేనైతే మొత్తానికి ఈరోజు కిచెన్ డీప్ cleaning అయితే చేశానండి. అసలు ఎంత క్లీన్ చేసినా కానీ క్లీన్ చేసినట్టే ఉండట్లేదు. మళ్ళీ ఒక నాలుగైదు రోజులకు డస్ట్ వస్తుంది. ఇక్కడ నా వెనుక చూడండి, ఈ కిచెన్ దగ్గర ఉన్న కిటికీ దగ్గర ఉన్న ఆ మెష్ చూసారు కదా, దాన్ని అయితే ఎంత క్లీన్ చేసినా కానీ అలానే ఉంటుంది. దాన్ని ఇంకా నేను వదిలేసాను. ఇంకొన్ని డేస్ దాన్ని అలానే ఉంచి దాన్ని తీసేసి మళ్ళీ కొత్తది తీసుకొచ్చి పెట్టాలి. అక్కడ ఎంత మంచిది తెచ్చి పెట్టినా కానీ ఆ పొగ, మనం వంట చేస్తున్నాం కదా, ఆయిల్ అంతా అక్కడికి వెళ్ళి ఇంకా డస్ట్ పట్టుకుని అలా అవుతుంది. సో దాన్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. దానికి అసలు సొల్యూషన్ కూడా నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే మాత్రం చెప్పండి. ఇంకా మీకు నేను చూపిస్తాను సెల్ఫ్లు గిట్ల ఎట్లా సర్దాను. ఈ సెల్ఫ్లు సర్దినప్పుడు అయితే మనకు చాలా ప్లేస్ కనిపిస్తుంది కదా. మళ్ళీ ఒక రెండు రోజులు అయిందనుకో ఇంకా మళ్ళీ నార్మల్గా ఏదో విధిగా ఎక్కడి ఎక్కడేసిన గొంగడి అక్కడలానే ఉండిపోతుంది. సో ఇక్కడ కింద కూడా వంట చేసినవి పెట్టుకోవడానికి అయితే ఇక్కడ నీట్గా సర్ది పెట్టేసాను. సో ఇక్కడ ఇప్పుడు ఇంత ప్లేస్ ఉంది. రోజు వంట చేశాక ఏమైనా పెడదామంటే మాత్రం నాకు ప్లేస్ అయితే ఎక్కువ కనిపించదు. సో ఇంక ఇక్కడేమో నేను కేక్స్ చేస్తాను కదా, దానికి సంబంధించినవన్నీ పెట్టుకున్నాను. సో ఇది వెండి గిన్నె ఒకటి ఉంది, ఇది దాచిపెట్టాలి. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ అన్నీ అయితే ఇలా పెట్టేసుకున్నాను. సో మీకు కనిపిస్తాయి కేక్ సంబంధించినవన్నీ అయితే ఇట్లా పెట్టుకున్నాను. ఇంకా ఈ పై సెల్ఫ్ కూడా సర్దాను, కాకపోతే ఏంటంటే తీసాను, మళ్ళీ ఎక్కడ అక్కడే పెట్టాను. ఎక్కువగా అయితే బ్లాగ్ షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ కూడా సో అన్నీ తీసి మళ్ళీ ఎక్కడివక్కడ పెట్టేసాను నీట్గా తూడ్చేసి. ఇంక ఇప్పుడైతే ఏం తోమలేదు. ఇంకా కొన్ని గిన్నెలు అవి ఉంటే కొన్ని అయితే తోమేశాను. కొన్ని డబ్బాలు ఖాళీ అయిన డబ్బాలు ఉంటాయి కదా, అవి కొన్ని బౌళ్ళు అయితే నీట్గా తోమేసుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే కిచెన్ కొంచెం కొంచెం అయితే మంచిగా కనిపిస్తుంది కిచెన్ అయితే. సో కింద కూడా మీకైతే చూపిస్తాను. ఇంక ఇక్కడ కింద చూసారు కదా, ఇక్కడ కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇక్కడే మెయిన్గా మెస్సీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ నీట్గా లేకపోతే ఫుల్గా బొద్దింకలు కూడా తయారవుతాయి. ఎప్పటికప్పుడు అక్కడైతే క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ కింద ఉన్న సెల్ఫ్లో కూడా బోళ్ళు అవన్నీ కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇంకా ఇవన్నీ సర్దడానికి అయితే నాకు ఒక one one and half hour time అయితే పట్టింది. సో చూసారు కదా, ఇప్పుడైతే కిచెన్ కొంచెం నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఎన్ని రోజులు ఇంత నీట్గా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే సర్దేశాను. మా కిచెన్లో ఉండే సెల్ఫ్లు ఏంటంటే నాకు చాలా తక్కువ అనిపిస్తాయి, అవి సరిపోనట్టు అనిపిస్తాయి. నార్మల్గా అయితే కిచెన్లో ఇంకెక్కువ సెల్ఫ్లు ఉండాలి, అలా అయితేనే ఉన్న సామాన్లన్నీ సరిపోతాయి. మాకేమో చాలా తక్కువ వచ్చాయి. ఇంకా నేనైతే పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ రైస్ కడుగుతున్నాను డిన్నర్లోకి అయితే. ఇంకా రైస్ కడిగి స్టవ్ మీద అయితే పెట్టేశాను. అదైతే సిమ్లో పెట్టేశాను, ఇంకా నెమ్మదిగా ఉడుకుతుంది అనేసి. ఈ లోపు అయితే నేను ఫ్రెష్ అయ్యాను. ఆల్రెడీ ఇంకా ఇంట్లో డస్ట్ అంతా నా మీదే ఉంది, అందుకనేసి ఇంకా ఫ్రెష్ అయితే వచ్చాను. వచ్చి అయితే ఇంకా పాపకైతే ఇక్కడ తినిపిస్తున్నాను. బాబు కోసం అయితే ఎగ్ బాయిల్ చేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఎగ్గే బాయిల్ చేయి, నాకు అన్నం వద్దు అనేసి అన్నారు. సరే అనేసి ఇద్దరికి అయితే ఇంకా ఎగ్స్ బాయిల్ చేసి ఇచ్చేసాను. మా బాబేమో ఎగ్ తింటున్నాడు చైర్లో కూర్చొని. ఇంకొక బుక్క అన్నం తింటాడేమో అనేసి చూస్తే అస్సలు వద్దంటే వద్దంటున్నాడు. పాపకైతే తినిపిస్తున్నాను, కానీ మా పాపకి ఏంటంటే నాలుక కొంచెం చెడ్డట్టు అయింది, నోట్లో ఇట్లా కురుపులాగా అయింది, కారం కారం అనేసి అంటుంది ఒక సైడు. సో ఇంకొక సైడ్ నుంచి నములు అనేసి ఇంకొక దవడకైతే నెమ్మదిగా పెడుతున్నాను చిన్న చిన్న ముద్దలు చేసి. సో ఇంకో సైడ్ తింటే కారం లేదు మంచిగా ఉంది అనేసి అయితే చెప్తుంది. పాపం తనకు ఆకలి అవుతుంది, తినాలనిపిస్తుంది, కానీ నోరేంటంటే ఇట్లా మండుతూ ఉందంట. సో అదే చూపిస్తూ ఉంది నాకైతే. ఇంకా మొత్తానికి ఎలానో అలా అయితే తన తినిపించేసాను. పాపకైతే కొంచెం పల్చగా కలిపాను కారం లేకుండా, అలా అయితే కొంచెం తిన్నది. సో ఇంకా వాటర్ కావాలి వాటర్ కావాలి అనేసి అడుగుతూ ఉంది. నేనేమో కొంచెం సగం తినే వరకు వాటర్ అయితే అస్సలు ఇవ్వను. ఇంకా మా పాపకు వాటర్ ఇస్తే ఏంటంటే ఇంకా వాటరే మొత్తం తాగేస్తుంది, దాని తర్వాత అస్సలు తినదు. అందుకనేసి కొంచెం సగం వరకు తిన్నాక ఇంకా అప్పుడు వాటర్ ఇచ్చేసి కొన్ని వాటర్ తాగాక మిగిలింది అయితే తినిపించేస్తాను. మా బాబుకైతే మధ్య మధ్యలో ఇంకొక బుక్ అలా పెడుతూ ఉన్నాను, కానీ అస్సలు వద్దంటే వద్దంటున్నాడు. ఇంకా పిల్లలు తినడం కంప్లీట్ అయిపోయాక అయితే కాసేపు ఆడుకున్నారు. ఇంకా వాళ్ళకైతే నిద్ర వచ్చే టైం అయింది, నైన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది టైం అయితే. ఇంకా పాలు తాగి పడుకోండి అనేసి చెరికొన్ని పాలైతే పోస్తున్నాను. ఇంకా మా పిల్లలకి ఏంటంటే పాలలో కొంచెం అట్టొచ్చినా వాళ్ళు అస్సలు తాగరు, అందుకనేసి పాలైతే ఫస్ట్ వడబోస్తున్నాను. ఇంకా దాంట్లో అట్టు అలా ఏం లేకుండా కొంచెం షుగర్ అయితే వేస్తాను. వేసి ఇంక ఇద్దరికి అయితే పాలు ఇచ్చాను. గోరువెచ్చటి పాలు తాగి పడుకుంటే నైట్ టైంలో ఏంటంటే లేవకుండా ఉంటారు, మంచిగా నిద్ర పడుతుంది అనేసి అయితే ఇంకా పాలు ఇచ్చాను. సో చెరికొన్ని అయితే తాగేశారు. దాని తర్వాత అయితే నేను ఇక్కడ కరివేపాకు క్లీన్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు కరివేపాకు అయితే. అసలు కరివేపాకే దొరకట్లేదు మా దగ్గర.
రోజు చెప్తున్నాను కరివేపాకు తీసుకురా అనేసి, రోజు మర్చిపోతున్నారంట. ఇంకా ఈరోజు గుర్తుంచుకొని మరీ తీసుకొచ్చారు. ఇంకా నేనైతే దీన్ని నీట్‌గా ఒక బాక్స్‌లోకి అయితే వేసుకుంటున్నాను. ఇదైతే మినిమం ఒక వన్ మంత్ వరకైనా యూజ్ చేసుకోవాలి. ఈ ఆకులు ఏంటంటే కొన్ని డేస్ ఫ్రిడ్జ్‌లో పెట్టినా కానీ మనం కొన్ని డేస్ అయ్యాక సరిగా ఉండవు, ఖరాబ్ అయినట్టు అవుతాయి. స్మెల్ కూడా కొంచెం తగ్గుతది. ఇంకా స్మెల్ తగ్గే వరకు అయితే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మంచిగా స్మెల్ వస్తుంది కరివేపాకు అంతా కూడా. సో మొత్తానికైతే అంతా క్లీన్ చేసుకొని ఇంకా డబ్బాలోకి అయితే పెట్టుకుంటున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది ఆకైతే, చీడ అలాంటిది అయితే ఏం లేదు. చూసారు కదా ఇంకెంత కరివేపాకు అయితే వచ్చిందో. ఇప్పుడైతే ఇంకా నేను ఈ డబ్బా మూత పెట్టేసి ఇంకా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. ఈ మధ్యలో అయితే కరివేపాకు పొడి కూడా చేసుకోవాలి ఒకసారి అయితే. సో కరివేపాకు చాలానే ఉంది కదా, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు, పొడి అలా యూ చేసుకుంటే దోసపై వేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే నేను బట్టలు మడత పెట్టేది ఉంది. అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. బోళ్ళు కూడా డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు కూడా అయితే తోమేశాను. ఇంకా బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నాను. నేను ఈ బట్టలు మడత పెడుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ వచ్చి కూర్చున్నారు. నేను మా హస్బెండ్ అయితే ఇంకా మాట్లాడుకుంటూ ఈ పనంతా అయితే కంప్లీట్ చేస్తాము. పిల్లలిద్దరూ అయితే పడుకున్నారు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఫోన్లు మాట్లాడుతున్నాడు. కాసేపు అయితే ఫోన్లు మాట్లాడాడు, తర్వాత ఇంకా నాతో మాట్లాడాడు. సో మేమైతే ఇంకా రోజు జరిగిన విషయాలు ఉంటాయి కదా, ఈరోజు పిల్లలు ఏం చేశారు ఏంటి అనేసి ఇంకా అన్నీ అయితే సొల్లు కబుర్లు వేసుకుంటూ ఉంటాము. మా ఆయన నేను ముచ్చట పెట్టుకున్నంత అయితే ఎవ్వరు పెట్టుకోరు కావచ్చు నాకు తెలిసి అయితే. ఎందుకంటే మా హస్బెండ్ సాయంత్రం అయిందంటే అసలు బయటికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. ఏదైనా ఆఫీస్కి సంబంధించిన పని ఉంటే తప్ప ఇంకా మిగతా మిగతా పనుల కోసం అయితే బయటికి వెళ్ళరు. అంటే తనకు ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువే, అందుకనేసి ఇంకా సాయంత్రం టైంలో అయితే బయటికే వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. సో ఇంకా మా హస్బెండ్ మాతోనే ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు. మేమైతే ఇంకా గంటల తరబడైనా ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉంటాము. ఒక ఫ్రెండ్స్ లాగా అయితే అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము నేను మా హస్బెండ్ అయితే. ఇంకా అదే టైంలో అయితే డిస్కషన్స్ గొడవలు కూడా అవుతాయి, కానీ మళ్ళీ వెంటనే మాట్లాడుకుంటాము. ఇంకా అట్లా అయితే మా హస్బెండ్ మాతో అయితే ఎక్కువనే టైం స్పెండ్ చేస్తారు. సో ఎప్పుడన్నా ఒకరోజు పోయినా కానీ మాకైతే బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇంట్లో ఎప్పటికి ఉండే మనిషి ఇంకా లేకుండా ఉంటే బోర్ కొడుతుంది కదా. సో ఇంకా మాకైతే అట్లా అలవాటు అయిపోయింది. ఇంక ఈ వీడియో అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.